శ్రీ వరాహ నారసింహ గోవింద గోవింద. గిరి ప్రదక్షిణ. తొలి ఆషాఢ పౌర్ణమికి చేసే ఈ గిరి ప్రదక్షిణ ఈ నెల జూలై 21, 2024న చాలా అద్భుతంగా జరిగిందని చెప్పాలి. శ్రీ వరాహ లక్ష్మీ నారసింహుడు కృపాకటాక్ష వీక్షణాలు మన అందరి మీద ఉన్నాయనేందుకు ఒక్కసారి కుండపోతగా పడుతున్న వాన ఆగిపోవడం నిదర్శనంగా చెప్పవచ్చు. శ్రీ చందన పరిమళాలు, సంపెంగల సౌరభాలు, ప్రకృతి రమణీయ సోయగాలతో మన మహావిశాఖ నగరానికి ఆనవాలుగా ఉన్నాయి. ఇలాంటి మహిమాన్వితమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రంగా భాసిల్లుతోంది శ్రీ సింహాచల క్షేత్రం. ఎందరో భక్తజనం గోవిందా గోవిందా అని నామస్మరణ చేస్తూ 6 లక్షల మందికి పైగా భక్తజనం ఉధృత ప్రవాహంలా కదలడం ఒక విశేషంగా చెప్పవచ్చు. ఆలయ అనువంశిక ధర్మకర్త శ్రీ పూసపాటి అశోక్ గజపతి గారు తొలి కొబ్బరికాయ కొట్టాక పుష్పక రథం ముందుకు కదులుతుంది. ఇది ఒక ఆధ్యాత్మిక యాత్ర, ఇది ఒక ఆరోగ్య యాత్ర. తొలి పావంచా దగ్గర కొబ్బరికాయ కొట్టినాక స్వామిని నమస్కరించాక పుష్పక రథాన్ని అనుసరిస్తూ 32 కిలోమీటర్లకు పైగా భక్తులు నడవాల్సి ఉంటుంది. పుష్పక రథం చూడటానికి రెండు కళ్ళు మనకి సరిపోవు. రకరకాల పుష్పజాతులతో అలంకరించిన ఆ రథం, అందులో కొలువు తీరిన మన స్వామి సంపూర్ణంగా హృదయమంతా నింపుకొని ఒక్కసారైనా రథాన్ని తాకాలని ప్రతి భక్తుని హృదయం కూడా తహతహలాడుతుంది. ప్రతి చోట సీసీ కెమెరాలు, ఎక్కడ పడితే అక్కడ నిఘాలో పోలీసులు, పట్టపగలులా కనిపించే వీధి లైట్లు, ఎంత గొప్ప వాళ్ళ వాహనాలైనా లోనికి రాకుండా ఎక్కడ పడితే అక్కడ నిఘాలో పోలీసులు, మహిళలకి అందుబాటులో మొబైల్ టాయిలెట్లు, ప్రత్యేక వైద్య శిబిరాలు, స్వచ్ఛంద సేవా సంస్థలు, ఆహాహా, అందరికీ ఒక్కసారిగా వందనాలు.
గిరి ప్రదక్షిణ విచ్చేసిన భక్తులకు విశాఖపట్నం సిటీ పోలీసు వారి విజ్ఞప్తి. పోలీసు వారి విజ్ఞప్తి. మీరు రాత్రి సమయంలో పోలీసు యొక్క సూచనలు.
సింహగిరి ప్రదక్షిణ చేస్తే భూ ప్రదక్షిణ చేసినట్లే అని ప్రజల విశ్వాసం, ప్రగాఢ నమ్మకం. ఈ ఏడాది అంచనాకు మించిన జనం పోటెత్తారు. సింహగిరి ప్రదక్షిణలో పల్లె, పట్టణం, పెద్ద చిన్న అని ఎటువంటి భేదభావం లేకుండా ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొంటే అద్భుతంగా కనిపిస్తుంది. పౌర్ణమికి ముందు రోజే వచ్చి గిరి ప్రదక్షిణ ప్రారంభం చేయడం, అందులో మధ్య మధ్యలో సముద్ర స్నానాలు చేస్తూ పిల్లలు, పెద్దవాళ్ళు, యువకులు ఎంతో అత్యుత్సాహంగా ముందుకు పరుగులెడుతూ గోవిందనామ స్మరణలో వెళ్తూ ఉంటే ఎంతో అవి చూడటానికి ఒక అద్భుతంగా మనకు కనిపిస్తుంది. ఇలా దారి పొడుగునా దాతలు పంచుతున్న పులిహోర, చక్కెర పొంగలి, ఉప్మా, బిస్కెట్లు, మధ్య మధ్యలో మందులు, మర్దనాలు, ఇలా ఎన్నో భక్తజనాన్ని దేవుళ్ళుగా కొలుస్తారేమో. దాతల సేవలు అనూహ్యమైనవి. Adavivaram, jail road, Hanumanthavaka, police quarters, Kailasagiri, Appughar, MVP, Venkojipalem, HB colony, Kailasapuram, Madhavadhara, Muralinagar, Prahladapuram, NAD, తర్వాత గోశాల వరకు కూడా మళ్ళీ తొలి పావంచ చేరి అక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఈ గిరి ప్రదక్షిణ సంపూర్ణమవుతుంది. ఇట్టి గిరి ప్రదక్షిణ వల్ల సకల సౌభాగ్యాలు కలిగి, అనారోగ్యాలు తొలగి, పిల్లా పాపలతో చల్లగా ఉండేలా ఆ చందనస్వామి చల్లగా చూస్తాడని భక్తజన విశ్వాసం, ప్రగాఢ నమ్మకం. శ్రీ వరాహ నరసింహని ఆయన కృపాకటాక్ష వీక్షణాలు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం తత్సత్.